నేను రెడీ చేయడానికి వెళ్ళినా కూడా క్లయింట్స్ దగ్గర వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు కదా, వైజాగ్ నుంచి వచ్చిన రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళైతే చాలామంది అడుగుతున్నారు, సోని మీ వీడియోస్ చూస్తాను, చాలా బాగుంటాయి, కాకపోతే మా దగ్గర కూడా మీరు సర్వీసెస్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నారండి. ఎక్కువగా నాకు మెసేజెస్, కాల్స్ అయితే ఆంధ్ర నుంచి వస్తున్నాయి. Brides and bridesmaids bookings అయితే వస్తున్నాయి. ఎక్కువగా ఇంతమంది మెసేజెస్, కాల్స్ చేశారని నేను కూడా ఆలోచించుకొని మరి ఏపీ అండ్ తెలంగాణ రెండు కవర్ చేయాలని డిసైడ్ అయిపోయాను. కాకపోతే లాంగ్ ఉంటుంది కదా అని నాకైతే చాలా టెన్షన్ అయితే ఉండేది. బట్ నేను ఒకసారి చూసుకున్నాను, లాంగ్ జర్నీ చేయగలుగుతానా లేదో అని చెప్పేసి. ఫైవ్ డేస్ అయితే వైజాగ్లో ఉన్నాను, చాలా బాగా నచ్చింది. లైఫ్లోనే వైజాగ్ రావడం ఫస్ట్ టైం, అది కూడా ఫైవ్ డేస్. నా క్లయింట్స్ ఇంతమంది అడుగుతున్నారని చెప్పేసి ఫైవ్ డేస్ నేను అక్కడ ఉన్నాను, స్టే చేశాను. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, చేయగలను అనే ఒక హోప్ అయితే వచ్చేసింది. ట్రావెల్ ఎలా చేయాలనేది కూడా నాకు టెన్షన్ ఉండే. ట్రైన్స్ అంటేనే నాకు కొంచెం భయం అయ్యేది. బట్ ఏసీ ట్రైన్స్ ఉన్నాయి అండ్ ఫ్లైట్స్ కూడా ఉన్నాయని నాకు తెలిసింది. చూసుకుందాం అనేసి నేనైతే వందే భారత్ ట్రైన్ అయితే ఎక్కాను. చాలా బాగా అనిపించింది నాకైతే. జర్నీ ఇష్యూ కాదండి, బుకింగ్స్ ఉంటే ఫ్లైట్ లో అయినా వస్తాను. ఎస్ అండి, ఖచ్చితంగా నేను కూడా ట్రావెల్ చేస్తాను, ఎక్కడైనా వస్తాను మీ అందరి కోసం. వైజాగ్ లో కూడా టీమ్ ని సెట్ చేసుకున్నాను, ఎందుకంటే హైదరాబాద్ నుంచి తీసుకురావాలి మా టీం అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. బట్ ఇక్కడ నియర్ బై అయితే బాగుంటుందని చెప్పేసి నేను సెర్చ్ చేశాను. ఆల్మోస్ట్ నాకు చాలా మంది అయితే రీచ్ అయిపోయారు. డెమోస్ కూడా చూస్తున్నాను నేను, చాలా బాగా నచ్చాయి. వైజాగ్ లో కూడా మేకప్ ఆర్టిస్టులతోటి నేను కొలాబ్ అవ్వాలనుకుంటున్నానండి. చేతులతో ఎంతో మంది బ్రైడ్స్ ని రెడీ చేయాలని నా డ్రీమ్ అండి. అంటే అప్పుడు ఎంత లాంగ్ అయినా జర్నీ చేయడం నాకైతే అసలు ఇబ్బంది.